ఈరోజు కథలాపూర్ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కథలాపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం మూసివేయడం జరిగిందో దీన్ని వెంటనే తెరవాలి. లేనట్టయితే భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో మేమందరం కూడా కంకణబద్ధులమై దాన్ని తెరవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే అభివృద్ధి పేరిట హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్టయితే ఊరుకునే ప్రసక్తి లేదని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే అభివృద్ధి ఉందో అభివృద్ధి చేయడంలో భారతీయ జనతా పార్టీ కూడా ముందుండి అన్ని విధాలుగా సపోర్ట్ చేయడానికి ఉందని తెలియజేస్తూ, ఎక్కడ కూడా దేశంలో కాశీలో కానీ అయోధ్యలో కానీ మన రాష్ట్రంలో జరిగిన గుడుల విషయంలో కూడా ఎక్కడ కూడా అభివృద్ధి పనులు జరిగే విషయంలో ఏ రోజు కూడా దర్శనాలు నిలిపేసిన సందర్భాలు లేవు. ఎక్కడ లేని విధంగా ఇక్కడ వేములవాడలో కొత్త రూల్ మీరు ఎలా తీసుకొచ్చిర్రు అని ప్రశ్నిస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలో యాదాద్రి గుడి ఉంది. ఆ గుడి విషయంలో కూడా అభివృద్ధి జరిగినట్టు జరిగిన సమయంలో కూడా బాలాలయాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి భక్తుల సౌకర్యార్థం దాని దర్శనంగా భక్తులకు సౌకర్యంగా ఉంచడం జరిగింది. అదేవిధంగా వేములవాడలో కూడా శ్రీ రాజరాజేశ్వర స్వామి బాలాలయాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి భక్తులందరూ కూడా అందుబాటులో ఉంచాలి. అదేవిధంగా మన వేములవాడ గుడి చాలా ప్రసిద్ధిగాంచిన గుడి. ఎందుకంటే దేశం మొత్తంలో నిత్యం ఇక్కడికి వస్తూ రద్దీగా ఉండే ప్రదేశం. రోజుకి యాభై వేల మంది భక్తులు దర్శనం చేసుకునే ఈ యొక్క రాజన్న ఆలయాన్ని మీరు మూసివేసినట్లయితే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేసి, అదేవిధంగా మా మంత్రివర్యులైన శ్రీ బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా తెల్ల పంచెలు కట్టుకొని ఈ దేవాలయాన్ని మీరు మూసివేసిన దేవాలయాన్ని తలుపులు తెరవడానికి మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా అభివృద్ధిని అడ్డుకుంటున్న పార్టీగా మీరు మాట్లాడుతున్నట్లయితే ఊరుకునే ప్రసక్తి లేదు. అభివృద్ధి విషయంలో మేము ఎప్పుడు కూడా అడ్డు కాదు, మీతో పాటు మేము కూడా అభివృద్ధికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో ఆ చోట బాలాలయాన్ని ఏర్పాటు చేసి భక్తులందరూ కూడా దర్శనానికి అనువుగా చేయాలని డిమాండ్ చేస్తూ, దీనికి సరి అయిన నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ గుడి ఎన్ని రోజులు నిర్మాణం జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది ఒక ప్రణాళికతోటి ముందుకు పోవాలి. అదేవిధంగా కూడా తప్పకుండా భక్తుల సౌకర్యార్థం బాలాలయాన్ని ప్రాణప్రతిష్ఠ చేయాలని భారతీయ జనతా పార్టీ కథలాపూర్ మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై, మాతాకి జై.